నమస్కారం, Today VGR కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో బీజేపీ నాయకురాలు దేవికా చౌదరి, వెంకటగిరి నియోజకవర్గ మాజీ కన్వీనర్ టిటి మని, జిల్లా మాజీ ఉపాధ్యక్షుడు శ్రావణ్ కుమార్ యాదవ్ తో పాటు నాయకులు, కార్యకర్తలు, వైద్యులు డాక్టర్ జిలానీ బాషా, డాక్టర్ సాయితో కలిసి భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు పక్షోత్సవాలలో భాగంగా రోగులకు పండ్లు పంచిపెట్టారు. అనంతరం వైద్య విధానంలో సమస్యలపైన ఆరా తీసి పలు సమస్యలను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. అనంతరం వైద్యశాల ప్రాంగణంలో పారిశుద్ధ్యాన్ని శుభ్రం చేసి మున్సిపాలిటీ చెత్తబండ్ల ద్వారా తరలించారు. తదనంతరం వైద్యశాల నుండి కాశీపేట కోడలి వరకు ర్యాలీగా నినాదాలతో వచ్చి సెంటర్లో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలు నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర జిల్లా నాయకుల దిశ నిర్దేశాలతో పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరరావు, గోపాల్ నాయుడు, పోలయ్య, నాయకులు, కార్యకర్తలు, వైద్యశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన రావణ్ భాయ్. ఎవరన్నా అదే.
బీజేపీ పార్టీ తరఫున గారి జన్మదిన సందర్భంగా అందరికీ ఫ్రూట్స్ పంచుతున్నాము.
అందరికి కూడా చేయండి.
ఆహా, ఇటు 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 ఇటు.
మీరు ఇటు రండి మేడం, వెనక్కి జరగమ్మా.
ఒకరు వెనక్కి జరుగమ్మా. కరెక్టే.
ఏం పేరు?
ప్రధానమంత్రి సందర్భంగా మేము ఇవన్నీ ఫ్రూట్స్ పంచుతా ఉన్నాము హాస్పిటల్లో పేషెంట్స్కి అందరికీ. తినేసి బాగా చూపించుకొని. సందర్భంగా మేము గత 17వ తేదీ నుంచి వచ్చే 2వ తేదీ వరకు సందర్భంగా అనేక కార్యక్రమాలు గవర్నమెంట్ వచ్చి మన డాక్టర్ గారు కలిసి సంప్రదించి పేషెంట్స్ అందరికీ కూడా పండ్లు, అదేవిధంగా బ్రెడ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ హాస్పిటల్ ఆధ్వర్యం మొత్తం ఇక్కడ అంతా కూడా మేము క్లీనింగ్ చేయాలని చెప్పి మా నాయకులు, కార్యకర్తలు అందరం కూడా నిర్ణయించుకొని ఇప్పుడు మొదలుపెట్టాం. ఈరోజు సాయంత్రం 4 గంటలకి మన కళ్యాణ మండపంలో కూడా ఈరోజు కార్యక్రమం ఉంది. జిల్లా వాళ్ళ ఆధ్వర్యంలో కార్యక్రమం ఒకటి జరుపుతున్నారు. ఇవన్నీ కూడా మేము ఈ కార్యక్రమం అయిన తర్వాత మాట్లాడతాం. నమస్తే.
రామారావు గారు thanks అండి.
యాడనా?
అన్ని చోట తీసుకోవాలండి. అంతా ఒక చోట తీసుకోండి. అంతా ఒక చోట తీసుకోండి. లేవు అసలు. నేను అందుకే వస్తాను. అది ఎందుకు ఏం లేదు.
గచ్చిపడిపోతుంది, గట్టి ఏర్పడిపోతుంది.
అడుగు సాయంత్రమే పో కాడికి.
అమ్మా. అటే ఉండమ్మా, అటే ఉండమ్మా. ఒక్క అవ్వా. ఒక్కరు. నువ్వు కూర్చో, కూర్చో.
చూడమ్మా.
మీరు అట్లా వెనక్కి వెళ్ళండి. రా. అది. ఉన్నా, ఉన్నా. నువ్వు పో.
నరేంద్ర మోడీ
పో, పో.
సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2వ తారీఖు దాకా సేవా కార్యక్రమాలు పార్టీ.
రేయ్, ఏం నువ్వా?
తెచ్చుకుంటారా? ఆయనకి ఇవ్వండి.
కూర్చోమ్మా కదా, కూర్చో నువ్వు. ఎవరు మేడం మేడం.
పో పో.
భారత్ మాతా కీ జై. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
ఏ ఏ
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం. జిందాబాద్ బీజేపీ. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
ఏరా ఏయ్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి.
భారత మాతకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడి గారి
కనబడు ఇక్కడ కాపీ.
జిందాబాద్ పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్, జిందాబాద్ పార్టీ.
ఈ దినం శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ దినము ప్రభుత్వ హాస్పిటల్లో రోగులు పరామర్శించి ఈ యొక్క ఫ్రూట్స్ డిస్పోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఈ భారతీయ జనతా పార్టీ వచ్చి నరేంద్ర మోడీ గారు అనేది ఎంతమంది తెలుసు? అప్పుడు తెలియదు. నరేంద్ర మోడీ అంటే ఏంది? యావత్ భారతదేశం కాదు, యావత్ ప్రపంచమే తెలుస్తుందన్నమాట. ఈ రోజు గతంలో మీకు తెలియని విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలో లాల్ చౌక్ అనేసి కాశ్మీర్లో ఉంది. ఆ కాశ్మీర్లో భారతదేశాన్ని నుంచి వచ్చి ఎవరైనా సరే ఈ లాల్ చౌక్లో వచ్చి భారత పతాకాన్ని ఎగరవేయగల దమ్ము భారతదేశంలో భరతమాతకు పుట్టిన వాడు ఎవడైనా రాగలుగుతారా అనేటువంటి సవాల్ చేసిన ఆ రోజు తీవ్రవాదుల్లో అదే నరేంద్ర మోడీ గారు సీఎం కాదు, పిఎం కాదు, ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు వస్తున్నావురా రేపు ఆగస్టు 15 భారత పతాకాన్ని ఎగరవేస్తాం లాల్ చౌక్ దగ్గర. ఏమో మేము భరతమాత పుట్టిన వాళ్ళం, మేము వస్తున్నాం, మీరు ఎవరు పుట్టారో నిరూపించుకోండి, మేము వస్తున్నామని ఆ రోజు లాల్ చౌక్లో, ఇదే లాల్ చౌక్ ఈ రోజు చాలా మంది లాల్ చౌక్ అని చాలా ప్రమాదకరమైన ప్రదేశం. ఎక్కడిది? కాశ్మీర్లో. ఆ కాశ్మీర్లో పోయి ఇదే శ్రీ నరేంద్ర మోడీ గారు, అప్పుడు కిషన్ రెడ్డి గారు, మురళీ మనోహర్ జోషి గారు, మరి కొంతమంది మిత్రులతో పోయి అదే లాల్ చౌక్లో భారతదేశ పతాకాన్ని ఎగరవేశారు. ఈ కాంగ్రెస్ నాయకులు అనుకున్నారు ఆ రోజు వీళ్ళు పోయేదే కానీ వచ్చేది లేదనేసి. అది మీ అది. అదే భరతమాత ముద్దు పెట్టే శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏంటన్నది యావత్ భారతదేశం ఆ రోజు తిరిగి చూసింది. ఆ రోజు ఆయన సీఎం కాదు, పిఎం కాదు మిత్రులారా, అది Narendra Modi. That is for Narendra Modi. అట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఒక్క భారతదేశం యావత్ ప్రపంచం కూడా నరేంద్ర మోడీ గారిని ఇప్పుడు దాకా ఏ ఒక్క ప్రధాని కూడా సరే ఇన్ని దేశాలను విజిట్ చేయడం కానీ ఇంతమంది నాకు సంప్రదించడం కానీ చరిత్ర లేదు. కానీ ఈ రోజు ఎవరు పోనేటువంటి ప్రాంతాలను కూడా ఎవరిని కలవడం అంటే నాయకులు కూడా కలిసి భారతదేశం అంటే శాంతి కాముకుల దేశం అనేసి మేము ఎవరిది ఇది కాదు, మా జోలికి చెప్తాం. ఒకరి జోలి మనకు తెలుసు భారతదేశం అంటే ఏంటి, వాళ్ళు ఒకరి జోలికి పోతే ఒకరి జోలికి వస్తే లేదు. అది ఆ విధంగా చేసి శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏందో అని తెలిసింది. ఈ రోజు పరిస్థితి ప్రపంచ వ్యాప్తంగా కూడా అట్టి నరేంద్ర మోడీ గారి కోసంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయడం భారతీయ జనతా పార్టీ సుకృతంగా భావిస్తూ చాలా చేస్తాం. జై భారత్.
అన్నట్లు మన ప్రధానమంత్రి గారి గురించి ఎన్నో విధాల సీనియర్స్ అందరూ కూడా ఈరోజు ఎంతో గొప్పగా మొత్తం దేశమంతా కూడా ఈ నెల 17వ తేదీ నుండి నెల 2వ తేదీ వరకు మన మోదీ ప్రతిరోజు కూడా రోజు రోజు కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అది గారు స్వచ్ఛందంగా హాస్పిటల్స్ లో కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ, పోలీస్, గవర్నమెంట్ కి సంబంధించిన అన్ని ఆఫీసర్స్ లో కానీ, ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ ఆఫీసర్స్ నైనా కలిసి వాళ్ళకి ప్రతి అందరికీ కూడా ఏ విధంగా ఆ వారంలో అక్కడ ఆ ఆవరణలో ఉన్న చెత్తను అంతా కూడా మాకు క్లీన్ చేయమని చెప్పి అదొక ఏదో ఆదేశాలు. అదేవిధంగా చెట్లు నాటే అన్ని దగ్గరలో ప్రతి ఒక్క చెట్లు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుల వారి జన్మదిన సందర్భంగా కూడా మన ఈరోజు ఇక్కడ ఆయన పటానికి మాల వేసి మనం ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఆయన ఈరోజు కలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఎంతో ఉత్సాహంగా మన మోదీ గారు చేసే కార్యక్రమాల్లో పాల్గొంటూ సీనియర్స్ అందరూ కూడా కలిసి ఈరోజు మన వెంకటగిరి టౌన్లో ఇంత ఉత్సాహంగా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఈరోజు జిఎస్టి చూసుకుంటే ఈరోజు మన మోదీ గారు జిఎస్టి కూడా తీసివేయటం జరిగింది. చాలా వరకు ఈరోజు ప్రతి షాపులకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా జిఎస్టీతో మనం కొనేది 10 రూపాయలు అయితే జిఎస్టీ 2 రూపాయలు 5 రూపాయలు వేస్తున్నారు. దాన్ని కూడా ఈరోజు మన మోదీ గారు తీసేయడం జరిగింది. అదేవిధంగా కార్లు కొనాలన్నా బైకులు కొనాలన్నా సామాన్య ప్రజలంతా కూడా ఈ ట్యాక్సులకి సగం కట్టాలని చెప్పి భయపడేవాళ్ళు. ఈరోజు ఎన్నో వేల కార్లు కూడా ఈరోజు మోదీ గారు పెట్టిన తరువాత సేల్ అవ్వడం జరిగింది. మనం అందరం చూస్తున్నాం. మోడీ గారు ఏది చేసినా కూడా ఒక అందరికీ సామాన్య ప్రజల దగ్గర నుంచి కార్యక్రమాలు మన మోదీ గారు చేయటం మనం అందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా మోదీ గారు ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఈరోజు మన ప్రధానమంత్రి చేసే కార్యక్రమాలన్నీ ఈరోజు మన 4వ స్థానంలో ఉన్నాము అంటే సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన మోదీ గారు ఎన్నో కార్యక్రమాలు అందరికీ కూడా అవన్నీ చెందాలి, వాళ్ళందరూ అనే ఉద్దేశం మన రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వాల్లో కూడా మనం కూటమి ప్రభుత్వంలో ఈరోజు అన్ని బాగా జరుగుతున్నాయని చెప్పి నమ్ముతున్నాం. అదేవిధంగా మన బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు మనం బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్లటమే కాకుండా మన పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు కూటమిలో మనకు ఏం చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలోని మనం అందరం కూడా చూసి దాని విధంగా మనం అందరూ కూడా నడుచుకొని మన కార్యకర్తలకి అందరికీ మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు పెద్దలు, సీనియర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చాలా బాగా చేశారు. వీళ్ళకందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా మేము వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ముందుకెళ్ళి ప్రతి గ్రామం, ప్రతి పంచాయతీ తిరిగి బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
నినాదాలు.
మొత్తం పింజలవేరి కళ్యాణ మండపం దగ్గర మన అన్ని నుంచి జిల్లా నుంచి అందరూ కూడా జిల్లా నాయకులు వచ్చి ఆధ్వర్యంలో ఈరోజు 4 గంటలకు మనకు మీటింగ్ జరగబోతుంది. అందరూ కూడా అక్కడికి అందరూ హాజరవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆదేశాల మేరకు మేము.